Hi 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 అందరికీ నమస్తే. బాగున్నారా? నేను మీ లాస్య. మిమ్మల్ని అందరినీ పలకరించి చాలా రోజులు అయిపోయింది అనిపించిందండి, అందుకే వచ్చాను ఇలాగా మేము మీతో మాట్లాడాలని. అర్థమవుతుందా? ఏంటంటే మీరు నాకు చిన్న హెల్ప్ చేయాలండి, చేస్తారా? నాకు సపోర్ట్ చేయాలి. నాకంటే మన సింహపూరిలో తీసిన చిన్నపాటి సినిమా తీశారు. ఈవెంట్కి వెళ్ళొచ్చాము, చాలా చక్కగా జరిగింది ఈవెంట్. ఎంత బాగా జరిగిందంటే అబ్బో, చిన్న సినిమాలు తీసేవాళ్ళు కూడా ఇంత బాగా ఈవెంట్స్ చేయొచ్చా అన్నట్టుగా కనులకు విందుగా అనిపించింది. చాలా అంటే చాలా వరకు చాలామంది అటెండ్ అయ్యారు, నాలాంటి చిన్న వాళ్ళతో సహా. అంటే అర్థమవుతుందా, చిన్న పెద్ద అని తేడా లేకుండా, అరమరికలు లేకుండా అందరినీ సగౌరవంగా ఆహ్వానించారు. మన గల్లీ గ్యాంగ్స్టార్స్ అనే మూవీ తీశారు. ఎక్కడ? మన సింహపురిలో, మన నెల్లూరులో. అర్థమవుతుందా? ఎక్కడికెక్కడో ఫారెన్కి వెళ్ళి హీరోయిన్స్ అని, ఇక్కడ అమెరికా నుండి హీరోయిన్స్ అని కాకుండా విలన్ కావచ్చు, ఆర్టిస్టులు, హీరోయిన్ కావచ్చు, హీరో కావచ్చు, అందరూ మన సింహపురి వాళ్ళేనండి, మన నెల్లూరి వాళ్ళు. మీరు పెట్టిన టికెట్ డబ్బులకి ఫుల్ ఎంటర్టైన్మెంటు వాళ్ళు ఇస్తారని కోరుకుంటూ చక్కగా మీరు ప్రతి ఒక్కరు కూడా హాల్కి వెళ్ళి వాళ్ళకి ఓటింగ్ చేస్తారని, ఒక్కరోజు ఆడాలన్నా, పది రోజులు ఆడాలన్నా, వంద రోజులు ఆడాలన్నా మీరు చేసే సపోర్టే. కాబట్టి మీరు నాకు హెల్ప్ చేస్తారా అని అడిగానండోయ్ ముందుగానే. అర్థమవుతుందా ఫ్రెండ్స్? మీలో కొంతమంది అయినా వెళ్ళి హాల్లో చూడండి, అది మీకు నచ్చిందనుకోండి ఇంకొకరు చెప్దురు. కానీ అంటే ఇంకొక నలుగురికి అవకాశాలు రావాలంటే చక్కగా మనం ఫస్ట్ వాళ్ళని గెలిపించాలిగా, ఓకేనా? అలాగే గల్లీ గ్యాంగ్స్టార్స్కి ఫస్ట్గా అదేదో చెప్తారు కదా, నాకు నేను పెద్దగా చదువుకోలేదు, ఆల్ the best చెప్తూ మీ లాస్య, ఓకేనా? అబ్బా, మీతో మాట్లాడుతుంటే టైమే తెలియదండి బాబు. ఇంతకీ మర్చిపోయాను, సినిమా ఎప్పుడో చెప్పలేదు కదూ, ఈ నెలే ఇరవై ఆరో తేదీ శుక్రవారం, ఓకేనా? అందరూ చక్కగా, అసలు సినిమా అంటే ఇద్దరా బాబు అనుకునేలా ఉండ ఉంటుందండి, ఓకేనా? మన నెల్లూరు చేపల పులుసులాగా అద్దరిపోద్ది, మాస్ మసాలా, ఓకేనా? Bye bye.